Kurma avatharam కథ. కుర్మావతారంలో విష్ణువు తాబేలుగా అవతరిస్తాడు. ఇది దేవతలు మరియు అసురులు ఇద్దరినీ కలిగి ఉన్న ఆసక్తికరమైన కథ. దేవతలు మరియు అసురుల మధ్య జరుగుతున్న యుద్ధంలో ఒక సందర్భంలో కరుడుగట్టిన ముని దుర్వాసుని శాపం కారణంగా దేవతలు అకస్మాత్తుగా తమ బలాన్ని కోల్పోయారు. ఆ ఋషి ఒక్కసారిగా దేవతల రాజు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి పూలమాలను సమర్పిస్తాడు. అతను దాన్ని నిర్లక్ష్యంగా తన ఏనుగుకి ఇచ్చాడు. అది దాన్ని తొక్కేసింది. దేవతల సహాయం కోసం విష్ణువును సంప్రదించారు. అప్పుడు విష్ణువు సముద్రంలో మందులు కలిపిన తర్వాత పాల సముద్రాన్ని మదించమని కోరాడు. మందార పర్వతాన్ని మదనం చేసే కర్రగా ఉపయోగించవచ్చు అని ఆయన అన్నారు. మదనం వల్ల వచ్చే అమరత్వం యొక్క అమృతంలో వాటాను అందించడానికి బదులుగా పర్వతాన్ని ఎత్తడంలో అసురుల సహాయం కోరమని ఆయన వారిని కోరాడు. దేవతలు మరియు అసురులు ఇద్దరూ వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మధించారు. దేవతల రాజు ఇంద్రుడు అసురులను వాసుకి తల చివరను అడిగాడు. కానీ అసురులు దుష్ప్రవర్తనలను అనుమానించి తల చివరను తీసుకున్నాడు. వాసుకి నుండి విషం నెమ్మదిగా వారిని బలహీనపరుస్తుండటంతో మోసపోయారు. కానీ మదనం కొనసాగుతుండగా పర్వతం మునిగిపోతోంది మరియు తర్వాత విష్ణువు తాబేలు కూర్మ రూపాన్ని తీసుకొని పర్వతాన్ని తేలుతూనే ఉన్నాడు. అమృత గిన్నె నుండి అమరత్వం యొక్క అమృతం బయటకు రాగానే అసురులు దాన్ని పట్టుకున్నారు. అప్పుడు విష్ణువు ఒక అందమైన కన్య అయిన అప్సర రూపాన్ని ధరించి అసురులను అమృతాన్ని పంచడానికి మరియు ఆమె పంపిణీ క్రమాన్ని పాటించడానికి అనుమతించాడు. దేవతలకు సేవ చేసిన వెంటనే ఆ కన్య అదృశ్యమై అసురులను పూర్తిగా మోసం చేసి వారిని పూర్తిగా బలహీనపరిచింది.